Hi hello guys, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నిన్న ఈవినింగ్ నుంచి ఇవాళ ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనమాట మీతో అయితే షేర్ చేస్తున్నాను. Monday evening to Tuesday afternoon. ఇక్కడ ఎస్టర్డే ఈవినింగ్ ఇంకా మోక్షిత్ నిద్ర లేచేసిన తర్వాత ఇలా బయట అయితే కూర్చున్నాము. ఇంకా నాకైతే ఇంట్లో అంత పని అయిపోయిందండి. ఇంకా మా హస్బెండ్ కూడా బయటకు వెళ్ళారు పని మీద, అందుకని మేమిద్దరమే ఉన్నాము. బయట అయితే క్రికెట్ ఆడుకుంటూ ఉన్నారు, అందుకని ఇంకా వాళ్ళని చూస్తూ అలా బయట కూర్చున్నాం అనమాట. మా హస్బెండ్ ఏంటంటే టెంపుల్కి వెళ్ళాము, రెడీ అయ్యిందండి, 6కి ఎలా కాల్ చేయమని చెప్పి వెళ్ళారనమాట. సో ఇక్కడ సడన్గా ఉన్నట్టుండి 5:30 నుంచి 6:30 కాదు కదా, 5:30 నుంచి 7:30 వరకు అస్సలు వర్షమే తగ్గలేదు, ఫుల్ వర్షం అనమాట. ఈ వర్షంలో ఇంకా టెంపుల్కి ఎలా వెళ్ళేది అని ఆలోచిస్తూ ఇంకా మోక్షిత్ని అయితే ఏదో ఇంకా స్నానం అయితే చేపించేశాను. స్నానం చేపించేసిన తర్వాత ఇంకా నేను అలా కూర్చొని కాసేపు వాడితో ఆడుకొని ఇంకా తర్వాత నేను కూడా స్నానం చేసి వచ్చేసాను అనమాట. సో ఫస్ట్ అయితే నార్మల్ డ్రెస్ అయితే వేసుకున్నాను, వెళ్తామా లేదా అనే కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఇంకా తర్వాత ఇక్కడ చేసేది ఏం లేదు, ఇంకా కాసేపు టీవీ అయితే పెట్టేశాను. ఈ పిల్లలు ఉన్న ఇంట్లో పరిస్థితి అదే కదా, టీవీ పెడితే చాలు రైమ్స్ అని కూర్చో ఉంటారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఎక్కడైతే రెడీ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత డిన్నర్ అయితే తినేసామన్నమాట. ఇంకా వర్షం అయితే తగ్గలేదని. సో ఇక్కడ వచ్చేసి టైం 8 అయింది నియర్లీ. అప్పుడు ఇంకా వర్షం కొంచెం తగ్గింది, ఇంకా బయలుదేరిపోదామని రెడీ అయ్యాము. అంతలోపల కరెంటు పోయింది. సరే ఏదేమైనా సరే ఇంకా మళ్ళీ అప్పుడప్పుడు స్టార్ట్ అవుతూ ఉండింది వర్షము, కానీ వెళ్ళాలి అనేసి ఇంకొక మొండితో వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే చౌడేశ్వరి టెంపుల్కి అయితే అలా దర్శనం చేసేసుకొని ఆ తర్వాత ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవార్షాల దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో డెకరేషన్ చాలా బాగుందండి అమ్మవార్షాల్లో అయితే, ఆ బొమ్మలు కూడా డ్యాన్స్ వేస్తూ ఉండినాయి అనమాట, బాగుండింది. తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చేసి ప్రశాంతంగా డ్రెస్ మార్చేసుకున్నాను. మార్చేసుకొని ఇలా నైట్ వేసేసుకున్నాను అనమాట. ఇంకంతే అండి. ఇంక ఇది వచ్చేసి ఇవాళ మార్నింగ్ నుంచి, మార్నింగ్ అయితే నేను ఎంత పనిలో ఉన్నా సరే లేచిన తర్వాత ఫస్ట్ మా మోక్షిత్ లేస్తే వారితో ఒక 10 minutes అయినా టైం స్పెండ్ చేస్తాను, ఎంత వర్క్ ఉన్నా సరే. ఎందుకు అది అలవాటు అయిపోయిందనమాట. ఇంకా కాసేపు అలా మోక్షిత్తో ఆడుకునేసి ఇంకా తర్వాత కసు ఊడ్చేసి ఇంకా ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. 7 o'clock నుంచి 7:30 వరకు వాకింగ్ చేశాను. 7:30 కల్లా మోక్షిత్ అయితే లేచేశారనమాట. ఇంకా తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే కొబ్బరి చట్నీ అలాగే శనగపిండి చట్నీ అన్నమాట. ఈ రెండింటికి కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక్కడ మా వాడికి ఆకలి అవుతూ ఉందంట, అమ్మ ఆకలి అని వచ్చేస్తూ ఉన్నాడు. ఫ్రెష్ అప్ అయిపోయాడు మా వాడైతే. ఆ తర్వాత ఇంకా కొబ్బరి చట్నీ దోశ తినేసి ఇంకా ఇక్కడైతే రెడీ అయిపోయి అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగింది. మా హస్బెండ్ షర్ట్ ఐరన్ చేసుకొని పక్కన పెట్టినారనమాట ఐరన్ బాక్స్. మోక్షిత ఆడుకుంటా ఉన్నారులే వేరే టాయ్స్తో, ఇంకా వెళ్ళర్లే దాని జోలికని అక్కడ పెట్టేశాడనమాట. ఐరన్ బాక్స్ పోయి పట్టుకున్నాడు. పాపం ఏడ్చి ఏడ్చి ఒక్క హాఫ్ అన్ అవర్ ఏడ్చాడండి, నొప్పి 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 అని చాలా బాధేసింది. ఇంకా వెంటనే ఇంకా కొబ్బరి నూనె అయితే పట్టించేసాను అనమాట, బొబ్బలు రాకోకుండా. ఇంకా అలా ఆ మూమెంట్లోనే బైక్లో తీసుకెళ్తే కొంచెం ఏడుపు డ్రాప్ చేస్తారులే అనేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక్కడికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మ వాళ్ళని దసరాకి అయితే పిలిచేసుకొని ఇంకా అక్కడ అన్న వాళ్ళ బాబు ఉంటే అక్కడ ఆడుకొనేసి వస్తూ వస్తూ వెజిటేబుల్స్ అయితే తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసామన్నమాట. సో ఇక్కడ మీకు దెబ్బ అయితే చూపించాను కదా, ఐరన్ బాక్స్ది. పాపం ఒక్క చేత్తో అయినా అలానే రాసుకుంటా ఉన్నాడు. వాడికి ఎందుకో చదువు అంటే ఎక్కువ ఇంట్రెస్ట్, ఎప్పుడు రాసుకుంటానే ఉంటాడనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ వెజిటేబుల్స్ అయితే చూపిస్తాను. ఎక్కువ లేవు అక్కడ వెజిటేబుల్స్, ఓన్లీ క్యారెట్. ఇంకా తర్వాత వచ్చేసి sweet corn పలావ్ చేద్దామని స్వీట్ కార్న్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇక్కడ దెబ్బ చూపించమంటే చూపిస్తూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి రోజు పప్పు బోర్ కొట్టేస్తూ ఉంది. ఇంకా నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ కూడా మా ఆయన తినకూడదు, అందుకని sweet corn పలావ్ అయితే చేసేస్తామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అక్కడ స్వీట్ కార్న్ కోసమే వెళ్ళాము, స్వీట్ కార్న్ ఉండింది లక్కీలీ. సో ఇంకా 50కి 4 అయితే ఇచ్చేసారు. ఫస్ట్ 3 అని చెప్పారు, మళ్ళీ 4 ఇచ్చేసారనమాట ఆయన. sweet corn పలావ్ అయితే ఇక్కడ ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని అన్ని బిర్యానీ దినుసులు అన్నీ వేసేసుకొని ఆ తర్వాత ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమోటో అన్నీ వేసేసుకున్నాను అనమాట. సో ఇది ప్రాసెస్ అయితే మీకు చూపించలేదు ఎలా వస్తుందేమో అని, కానీ చాలా అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. కిచెన్ పరిస్థితి అది, ఏదైనా వంటకం చేస్తే కిచెన్ అంతా గందరగోళం ఉంటుంది. నేనైతే అన్నీ తెచ్చాడ పెట్టేసుకుంటాను అనమాట. సో అక్కడ స్లోగా స్లోగా అన్నీ ఎత్తి పెట్టేసుకుంటాను. మనం ఏంటంటే పొడి పొడిగా రావాలి అంటే కొంచెం లెమన్ పిండాలి రైస్లో, అలాగే కొంచెం ఒక విజిల్ తక్కువలే రానియాలి. ఇంకోటి ఏంటంటే బాస్మతి బియ్యానికి నేను ఇవాళ ఏం చేశానంటే ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి ఒక గ్లాసే వాటర్ పోసానండి. ఎందుకంటే ఎక్కువసేపు నానాయి, 40 మినిట్స్ అలా నానాయి, అందుకని ఒక గ్లాసే వాటర్ పోసాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఎప్పుడైనా సరే నేను పలావ్ చేసినప్పుడు కొంచెం మెత్తగా వస్తుంది, అందుకనే ఈసారి వాటర్ తగ్గించేసాను. చాలా బాగా వచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ బిస్కెట్స్ అయితే ఉండినాయి. ఆ బిస్కెట్స్ లిటిల్ హార్ట్స్ అయితే పోయేటప్పుడు చేయి కాలిందని చెప్పాను కదా మోక్షిత్కి. సో బిస్కెట్స్ ప్యాకెట్ అయితే ఓపెన్ చేశాను, లిటిల్ హార్ట్స్. అదేమని ఇస్తే కూల్ అయిపోతాడేమనేసి. ఇంకా తర్వాత ఇక్కడ ఇలా దమ్ పెట్టేశాను అనమాట. ఫస్ట్ కుక్కర్లో ఒక 2 విజిల్ అయితే రానిచ్చేసాను. ఆ తర్వాత చిన్న బౌల్ పెట్టేసి బొగ్గు కాల్చి అందులో బొగ్గు పెట్టేసి కొంచెం నెయ్యి వేస్తే అది బాగా ఆవిరి అనేది పీల్చుకుంటుంది, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఆ స్మోకీ ఫ్లేవర్ కూడా పడుతుంది రైస్కి. అలా sweet corn పులావ్ అయితే చేశాను. ఇందులోకి కర్రీ ఏం లేదు, ఎందుకంటే ఈ sweet corn పులావ్ ఒక్కటే బాగుంటుంది. సో అదనమాట ఇవాళ లంచ్కి అయితే sweet corn పులావ్ టేస్ట్ మాత్రం అదర్స్. ఇన్ కేస్ ఎవరికైనా రెసిపీ కావాలి అంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా 2 ఉన్నాయి, అండ్ 2 చేసినప్పుడు ఎప్పుడైనా వీడియో షూట్ చేస్తాను.
తర్వాత వచ్చేసి ఇక్కడైతే నేనైతే ఫస్ట్ అయితే టేస్ట్ చూస్తున్నాను. మా హస్బెండ్ అయితే ఇంట్లో లేరు, ఇంకా నేను మోక్షితే అనమాట. కాబట్టి మేమిద్దరం అలా తినేస్తూ ఉన్నాము. ఫస్ట్ మోక్షిత్కి అయితే తినిపెట్టేయాలని పెట్టేశాను. తర్వాత అంతలోపల ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చేసారనమాట, ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా. ఏదేమైనా లంచ్ కానీ డిన్నర్ కానీ ఏదైనా సరే నాకు ఎందుకు అది అలవాటైపోయింది మా హస్బెండ్తో పాటు తినటమే. ఇక్కడ టైం వచ్చేసి 1:40 అయింది. ఇంకా మా హస్బెండ్ వస్తా అంటేనే ఇంకా వెయిట్ చేశాను. అప్పటి లోపల బాబుకి అయితే తినిపించేశాను అనమాట. వస్తూ వస్తూ ఆనియన్స్ అలాగే మిక్చర్ అయితే తెచ్చారు. ఈ రెండు మిక్చర్ అయితే తెచ్చారనమాట. ఒకటి సన్నది, ఒకటి వామ్ కారాలు. సో నలుచుకోవడానికి ఏం లేవని ఇలా తెచ్చారు బయట నుంచి. తర్వాత ఇంకా మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయిపోలేపల మోక్షిత్కి అయితే అయిపోయింది కదా, ఇంక నేను అలా కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నాను అనమాట మోక్షిత్తో పాటు. నేను హస్బెండ్తో తింటే మాట్లాడుకుంటూ సరదాగా అలా టైంపాస్ అవుతుంది, బాగుంటుంది, అదొక ఫీల్ హస్బెండ్తో తింటామంటే. బట్ మా ఆయనకి కుదరినప్పుడు మాత్రం ఒక్కదాన్నే తినేస్తాను. ఇలా ఏదన్నా కొంచెం వెయిట్ చేయాల్సి వస్తే కంపల్సరీ అయితే వెయిట్ చేస్తాను అనమాట, ఇద్దరం కలిసి తినొచ్చు అనేసి. ఇక్కడ మళ్ళీ ఐరన్ బాక్స్ అయితే చూపిస్తూ ఉన్నాను. కొంచెం పెయిన్ తగ్గిందంట, బట్ అవి చెయ్యి అలానే పెట్టేశాడు. నిజంగా చాలా పాపం అనిపించింది. అంటే మేము కూడా Expect చేయలేదు అంటే దాన్ని తగులుతాడు అనేసి. మా హస్బెండ్ జస్ట్ అక్కడ ఆడుకుంటా వేరే చోట ఆడుకుంటా ఉన్నారులే దీని జోలికి రాడని ఐరన్ బాక్స్ అలానే పెట్టేసి షర్ట్ మార్చుకొని వెళ్ళాడంట. చూస్తే పట్టుకొని గిలగిలా కొట్టుకున్నాడు. నేనేమో జరేసుకుంటా ఉన్నాను. కొంచెం బాధ అయిపోయింది. అదేదో కొంచెం ఒకటి ఆయిల్మెంట్ లాగా ఉండింది, అది పట్టించి క్రీము, ఆ తర్వాత ఇంకా కొబ్బరి నూనె కూడా పట్టించేసాను అనమాట. సో అదే చెప్తా ఉన్నాను జాగ్రత్తగా ఉండాలి అని. ఎంత జాగ్రత్తగా చూసుకున్నా సరే కొన్నిసార్లు ఇలా మిస్టేక్స్ ఖచ్చితంగా జరుగుతాయి. సో వాళ్ళు ఏడిస్తే మనకు కూడా చాలా బాధ అయిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ సూపర్ అని చెప్పేస్తున్నాడు. sweet corn పలావ్ ఎట్లుందంటే సూపర్ అని చెప్పేస్తున్నాడు. మా బాబుకు కూడా బాగా నచ్చిందనమాట. బేసిక్గా స్వీట్ కార్న్ అంటే ఇష్టపడతాడు, మేము ఎక్కువ పెట్టమన్నమాట. ఎందుకో స్వీట్ కార్న్ పెడితే ఇంతకుముందు ఒక 2 టైమ్స్ అలానే కాఫ్ వచ్చింది ఎక్కువ, ఇంకా అందుకని అప్పటి నుంచి పెట్టడం మానేసామన్నమాట. ఇంకా ఈరోజు ఎందుకో చేయాలనిపించి చేసేసాను. చూడాలి పరిస్థితి, మళ్ళీ కాఫ్ వస్తుందో లేదో. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్తో మాట్లాడుతూ ఉన్నాను ఎంతసేపు వచ్చేది అని. అదే అనమాట. మా హస్బెండ్ స్మెల్ గుమ్మగుమ్మలాడుతూ ఉంది, బాగుంటుందేమో స్వీట్ కార్న్ రైస్ అని Expect చేస్తూ ఉన్నాడు. Expect చేసిన దానికంటే ఎక్కువనే ఉందంట టేస్ట్. సో ఇక్కడ అదే చెప్తా ఉన్నాడు సూపర్ అనేసి. లంచ్కి ఏం తిన్నారో కామెంట్ చేయండి. అలాగే ఈ స్వీట్ కార్న్ పులావ్లోకి సన్న సన్న మిక్చర్ తెచ్చాడు ఈరోజు. ఆ మిక్చర్ వేసుకొని తింటే ఇంకా బాగుందన్నమాట. సో అదండి, ఏదైనా కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. మా హస్బెండ్ ఏమో వామ్ కారాలు ప్లస్ స్వీట్ కార్న్ రైస్ తిన్నాడు, నేనేమో సన్న కారాలు ప్లస్ sweet corn పలావ్ తినేసాను అనమాట. ఇంకా ఇక్కడ మా మోక్షిత్ అయితే మళ్ళీ వామ్ కారాలు అయితే తినేస్తూ ఉన్నాడండి. ఇది ఇవాళ వ్లాగ్ అయితే మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ కంటిన్యూగా అప్డేట్ చేస్తూ ఉంటాను, డైలీ చెక్అవుట్ చేయండి. మన వీడియోస్ వచ్చేసి మార్నింగ్ 10కి, ఆఫ్టర్నూన్ 2:30కి, 3కి, మళ్ళీ నైట్ 9:30కి. వీడియోస్ లైక్ చేయండి. Bye bye.